Tirupati జిల్లా గూడూరు పట్టణంలోని సాయి విద్యానికేతన్ పాఠశాలలో విద్యార్థులు యువతతో కలిసి కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్గిల్ యుద్ధంలో మరణించిన వీర సైనికులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా యువమోర్చా గూడూరు బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడారు. 1999లో జమ్మూని ఆక్రమించారని పాకిస్తాన్ చేసినటువంటి దుర్మార్గపు చర్యను భారత సైన్యం యుద్ధంతో తిప్పికొట్టిందని, అప్పటి భారత ప్రధాని వాజ్పేయి గారి నిర్ణయంతో 80 రోజులు పాకిస్తాన్తో యుద్ధం చేశారన్నారు. ఆ కార్గిల్ యుద్ధంలో దాదాపు 527 మంది భారత సైనికులు వీరమరణం పొందడం జరిగిందని, అనేక మంది సైనికులు క్షతగాత్రులు అయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, బీజేవైఎం నాయకులు కిరణ్, మహేష్, నవీన్, ప్రదీప్, రాజు, లవన్, ప్రణయ్, కార్తీక్, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా గూడూరు పట్టణంలో ఏదైతే కార్గిల్ విజయ్ దివాస్ 1999లో ఏదైతే పాకిస్తాన్ భారత్ను ఆక్రమించాలని, జమ్మూ అండ్ కాశ్మీర్ను ఆక్రమించాలని దుస్సాహసం చేసి భారతదేశంలో ఒక అడుగుపెట్టి ఈ యొక్క జమ్మూ అండ్ కాశ్మీర్ని ఆక్రమించాలని చెప్పి ఏదైతే ఈ కుట్ర పన్నిందో దాన్ని తిప్పికొట్టేందుకు అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఈ యొక్క పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడం జరిగింది. దాదాపు 80 రోజులు భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది. దాంట్లో 527 మంది మన యొక్క భారతీయ సైనికులు అసూలు బాసారు. అదేవిధంగా అనేక మంది క్షతగాత్రులయ్యారు. అయినా కానీ పటిమ పోరాటంతో ఎట్లాగైనా కానీ పాకిస్తాన్ని ఓడించాలి, మన జమ్మూ అండ్ కాశ్మీర్ మనం దక్కించుకోవాలి, మన భారతదేశాన్ని ముందడుగు వేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పాకిస్తాన్ని ఓడించి యుద్ధంలో గెలవడం జరిగిందనమాట. సో ఎవరైతే ఈ కార్గిల్ యుద్ధంలో అసూలు బాసినటువంటి సైనికులందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా ఏ అయితే శతగాత్రులైనటువంటి వాళ్ళందరికీ కూడా సానుభూతిని తెలియజేస్తూ ఆ రోజు చేసినటువంటి యుద్ధం నిజంగా చాలా గొప్ప విషయం. మన దేశాన్ని మనం కాపాడుకోవాలని ప్రతి ఒక్క సైనికుడు చేసినటువంటి ఆ యుద్ధాన్ని ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి యువతరానికి విద్యార్థులు తెలియాలని చెప్పి ఈ కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా దేశం గురించి ఆలోచిస్తూ ఈ దేశాన్ని ముందడుగు తీసుకెళ్తూ ఈ దేశాన్ని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ముందడుగు వేయాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందనమాట. సో విద్యార్థులు కూడా చక్కగా పాల్గొన్నారు. ఖచ్చితంగా భారత్ మాతాకి జై అనే నినాదంతో ప్రతి ఒక్కరు కూడా దేశభక్తితో ముందుకెళ్ళడానికి విద్యార్థులు, యువత ముందుకు రావాలని కోరుకుంటూ ఈ యొక్క కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.